Himachal Pradesh రాజధాని సిమ్లాలో బుధవారం నాడు నిరసనలతో అట్టుడికింది. సంజోలి ప్రాంత అక్రమ మసీదు నిర్మాణానికి వ్యతిరేకంగా భారీగా జనం తరలిరావడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు పలుమార్లు విజ్ఞప్తి చేసినా ప్రదర్శకులు అక్రమ కట్టడాన్ని కూల్చివేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనధికార మసీదు నిర్మాణంపై అధికారులకు తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఏమాత్రం పట్టించుకోలేదంటూ వాపోయారు. అది ప్రార్థనా మందిరమా కాదా అనేది ప్రశ్న కాదని, కట్టడం చట్టబద్ధతపైనే తాము ప్రశ్నిస్తున్నామంటూ తేల్చి చెప్పారు. ఈ వివాదం రెండు వేల పది నాటిదని, తొలుత దుకాణం ఉన్న చోట నిర్మాణం ప్రారంభమైందంటూ వెల్లడించారు. పలు నోటీసులు ఇచ్చినప్పటికీ మసీద్ను ఏడు వేల చదరపు అడుగులు విస్తరించారంటూ పేర్కొన్నారు. ఇది హిమాచల్ ప్రభుత్వానికి చెందిన భూమిగా చెప్తుండగా మసీదు ఇమాం మాత్రం ఇది కేవలం వక్ఫ్ బోర్డుకి చెందిందిగా ఆ ఆస్తిగా పేర్కొన్నారు. రెండు వేల పది నుంచి నలభై ఐదు సార్లు ఇదే అంశంపై విచారణ జరిగినా తుది నిర్ణయానికి రాలేకపోయారు. ఈ మసీద్లో మరి నిర్మాణం రెండు అంతస్తుల నుంచి ఐదు అంతస్తులు పెరిగింది. ఆ ఏరియాలో ముస్లిం జనాభా వేగంగా పెరగడాన్ని కూడా మరి అక్కడి స్థానికులు గుర్తించారు. ఉద్దేశపూర్వకంగా మసీదు పేరుతో భూమి ఆక్రమించి కట్టడం జరుగుతుందంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు.